విభేదాలు ఎవరు కలుగు చేస్తారో తెలుసా? భార్యాభర్తల మధ్యలో చిన్న అనుమానం స్టార్ట్ అవుద్ది, పెద్ద చిచ్చు. లాస్ట్ వీక్ లో ఒక సహోదరి నా దగ్గరకు వచ్చి ఏడుస్తూ చెప్తుంది, సిస్టర్ చాలా మంచివాడు నా భర్త, దేవుని ఏర్పాటులోనే వివాహం జరిగింది, కొద్ది కాలం బానే ఉన్నాడు, ఆ తర్వాత ఏమైందో తెలీదు, అనుమానం అనే పెనుభూతం నా భర్తను నిండుకుంది హృదయంలో, నన్ను ఇంటిలో నుంచి ఇలా కిటికీలోంచి కూడా బయటకు చూడనివ్వడు, కడుపు నిండా భోజనం పెడతాడు, వంటి నిండా వస్త్రాలు ఇస్తాడు, చాలా మంచి ఇంట్లోనే ఉంటున్నాను, కానీ ఈ అనుమానంతో ఇంటిలో ఉండి బయటకు అడుగు పెట్టనివ్వడం లేదు, కనీసం తల్లిదండ్రులకు దగ్గరకు వెళ్ళనివ్వడం లేదు, ఎవరితో మాట్లాడడానికి అవకాశం లేదు. I feel like I'm living in a jail. ఒక చిన్న చిన్నపాటి జైల్లో బ్రతుకుతున్నట్లుగా నా జీవితం ఉంది, నా కొరకు ప్రార్థన చేయండి. నిజమే, అపవాది నిన్ను ఎలా నీ కుటుంబాన్ని ముక్కలు చేయాలి. ఇద్దరు సమాధానంగా ఉన్నారంటే అపవాది ఎదురు చూస్తూ ఉంటాడు తెలుసా అండి మీకు, మీ మధ్యలో చిచ్చు వేయాలని. నువ్వు చోటు ఇస్తేనే వాడు తీసుకుంటాడు చోటు. ముందు ఆ అపవాదిని బంధించు, అప్పుడు నీలో ప్రేమ కలిగిన ఆత్మ ఉంటది. హల్లెలూయా.